బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పరం శాంతి యొక్క మహామంత్రము, దాని యొక్క సీక్రెట్, అది జీవితాన్ని ఎలాగా పరివర్తన చేస్తుంది, secret transfer transformed your life అంటే ఎలాగా అనేది మీరు తెలుసుకోండి. ఈరోజు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఈ రహస్యాన్ని తెలుసుకొని మీ జీవితాన్ని మార్చుకుంటారన్న ఉద్దేశంతో ఈ ఇన్ఫర్మేషన్ను మేము ఇస్తూ ఉన్నాము. మీరందరూ కూడా ఒక మాట శబ్దాన్ని స్పోకెన్ వర్డ్గా, కేవలం ఒక మాటగా, ధ్వనిగా దీన్ని తీసుకోవద్దు. ఇది ఒక శక్తిశాలి కంపనం, అంటే కల్పన చేసేది ఒక శబ్దము, ఒక మాట. ఈ యొక్క వైబ్రేషన్ యొక్క శక్తి ఇది ఉంటుంది. జీవితం ప్రతి ఒక్క అధ్యాయంలో కూడా శాంతి, బ్యాలెన్స్ అనేది మీకు లభిస్తుంది. సామంజసంగా మనకు శాంతి అనేది బ్యాలెన్స్ కావాలి అనుకుంటూ ఉంటాం. హార్మోని, స్పిరిచువల్ గ్రోత్ తీసుకొని వచ్చేదే ఈ యొక్క మంత్రాలు. అలాగే పరం శాంతి అనేది మీకు ఇప్పుడు కొత్తగా అనిపించవచ్చు. ఈ యొక్క Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ ద్వారా మీరు ఈ మాటలు విని ఉంటే, మరి ఈ యొక్క ఛానల్లోని వీడియోలోని మాటలు మీరు మాటి మాటికి విని ఆలోచిస్తూ ఉండి ఉండొచ్చు. ఎందుకు అంటే ప్రత్యేకించి పరం శాంతి అంటూ వైబ్రేషన్ పవర్ని తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు పొందుతూ మీరు పొందుతూ ప్రతి ఒక్క వీడియోను ఓపెన్ చేసి చూడగలుగుతారు, మీకే ముందు వస్తాయి. ఈ మాట పరం శాంతి అన్న శబ్దము మనసు, శరీరము మరియు ఊర్జానే మార్చేస్తూ ఉంటుంది. ఈ యొక్క వీడియో అంతిమం వరకు చూస్తూ ఉంటే మీకు అర్థమవుద్ది దీని యొక్క మహత్యం ఏంటో. జీవితంలో కావాల్సినవి చాలా తేలిగ్గా, వ్యావహారికంగా అన్నీ మీకు లభిస్తాయి, తెలుసుకోగలుగుతూ ఉంటారు. మీ జీవితంలో ప్రతి క్షేత్రంలో కూడా అనుభూతి ఆభూతిపూర్వకంగా పరివర్తన అనేది తీసుకొని వస్తుంది. ఈ రహస్యాన్ని గుర్తించండి. కేవలం ఏదో ఒక మంత్రంలాగా, ధ్వనిగా అని మీరు అనుకోవద్దు. ఇలాగా ఊర్జ ఏదైతే తరంగాల రూపంలో యాత్ర అనేది ఉన్నదో ఆ విధంగానే ఇక్కడ ఈ యొక్క మంత్రము వైబ్రేషన్ని మీ మనసుకి ఆరాన్ని తాకుతుంది. దీనితోటే నిమి ఫిక్స్ అయి ఉంటుంది. అన్నిటికంటే చాలా తేలికైనటువంటి ఫ్రీ టెస్ట్ ఏంటంటే ఇది అందరికీ జోర్దారుగా అందరి లోపలికి చేరుకోవాల్సినటువంటి స్థానము ధ్వని విశిష్టమైన ఆవృతం కలిగింది. ఈ మాటల్ని ఉచ్చరించటంతో, జపం చేయటంతో మీ యొక్క వైబ్రేషను ఊర్జ కేవలం గాలిలోకే కాదు, చుట్టుపక్కల వాయుమండలంలోని ప్రతి ఒక్క కణ కణంలోకి వెళ్ళిపోతుంది. మీ శరీరంలోని లోతుల్లో కూడా ఇది వెళ్ళిపోతూ ఉంటుంది. మన యొక్క మనసు, శరీరము మరియు భావనల పైన దీని యొక్క ప్రభావం అనేది పడుతూ ఉంటుంది. ఉదాహరణ కోసం పరం శాంతి అనేటువంటి మాట శక్తిశాలి ప్రకంపనను తీసుకొని వస్తూ ఉంటుంది. ఇది మనల్ని మరియు మన యొక్క చుట్టుపక్కల ప్రపంచాన్ని రూపాంతరం చేస్తూ ఉంటుంది. దాని దీని యొక్క శక్తి అంత గొప్పది. ప్రతి ఒక్క ఆత్మ యొక్క మూల స్థితిలోకి తీసుకొని వెళ్తుంది. పరం శాంతి అనేది ప్రతి ఒక్క ఆత్మ యొక్క లోపల లోపల మనసు, బుద్ధి, సంస్కారాల్ని పరివర్తన చేస్తూ ఉంటుంది. పరం శాంతి కోరికల్ని తీరుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ నిర్మాణం జరిగిందో అది ఫస్ట్ పరం ప్రకాశంతో తయారై ఉంది. అందుకనే పరంధామంలో ఆత్మ పరం శాంతి స్థితిలో ఉంటుంది. దీన్ని ఉచ్చరం ఉచ్చరించటంతో మరి ఈ యొక్క ఆ స్టేజి మీకు కూడా అనుభూతి అవుతూ ఉంటుంది. పరం సుఖంతో ఇంకా ఆనందంగా అనుభూతి అవుతుంది. ఆత్మ విష్ణుపురి, శివపురిలో పరం సుఖము, పరం ఆనందం ఉంటుంది. కానీ పరంధామంలోనే పరం శాంతి లభిస్తుందని బాపూజీ చెప్పడం జరిగింది. ఈ యొక్క అక్కడ శరీరం పరమతత్వంతో తయారై ఉంటుంది. కానీ ఇంకా హయ్యెస్ట్ స్టేజ్ అనేది మించింది లేదు. స్వర్గంలో దేవతలు కూడా స్వర్గ సుఖాలను అనుభూతి పొందుతారు. వారికి పరమ సుఖం అనేది తెలియదు. శరీరము సూక్ష్మ తత్వంతో తయారై మూడు తత్వాల దేహం కలిగి ఉన్న కారణం వల్ల వాళ్ళకు వైకుంఠ సుఖం వరకే ఉంటుంది. ఎప్పుడు పరమ దే దేవతా స్వర్గ సుఖం మాత్రమే ఉంటుంది. కానీ ఎప్పుడైతే వైకుంఠం శివపురికి ఆత్మలు వెళతారో అక్కడ దివ్య శరీరము, పరమతత్వాల శరీరము ఉంటుంది. అక్కడ ఆత్మ ఆ రూపంలో కూడా చిరకాలం వరకు కూడా ఉంటుంది. అది పరం సుఖంలో ఉంటుంది. దీని తర్వాత స్టేజీ అంటే పరం సుఖాన్ని అనుభవించిన తర్వాత కూడా ఆత్మ మరి ఇంకేం కోరుకుంటుంది? శాంతి కోరుకుంటుంది. అందుకని అక్కడ పరం యొక్క కోరిక ఏముంటుంది? సత్ చిత్ ఆనంద స్వరూపం యొక్క స్టేజి అనగా సత్ అంటే దీని యొక్క తాత్పర్యము ఆత్మ యొక్క సత్య స్వరూపం, అవినాశి స్వరూపం, మూల స్వరూపం. చిత్తము అంటే దాని యొక్క లోతుల్లో మనసులో చిత్తము అంటే సబ్ కాన్షియస్ మైండ్, మనసు మరియు ఆనందము అద్భుతమైన ఆనందాన్ని కనిపిస్తూ ఉంటుంది. ఆత్మ ఆ మూలం యొక్క పరం శాంతి స్టేజ్ని అనుభూతి పొందుతుంది. ఈ పాయింట్ ఆఫ్ the light, ఆత్మ అంటే పాయింట్ ఆఫ్ లైట్ అని అన్నారు కదా. కాబట్టి ఏదైతే అసలు ఆల్ రౌండ్ యొక్క స్వరూపము ఏదైతే బాపూజీ వీడియోలు ఉన్నాయో అప్లోడ్ చేసి మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడు పద్నాలుగు లోకాల యొక్క ఈ బ్రహ్మాండం వరల్డ్ బివైండ్ పద్నాలుగు ప్రపంచాలు కదా. విష్ణుపురి, శివపురి, పరంధామము అనేది వీటన్నిటికీ అతీతమైనది. మానవులు ఎప్పుడైతే తమో ప్రధానంగా అయిపోతారో దుఃఖముతోటి ఫిక్స్ అయి ఉంటారు, అనగా దుఃఖపడుతూ ఉంటూ ఉంటారు. వీరి లోపల ఆరా అవన్నీ కూడా తమో ప్రధాన స్థితికి సంబంధించిన కర్మల ఖాతాలు మీ దగ్గర వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే పరంధామంలో మరి ఉంటుందో పరం సుఖము, పరం శాంతి, ఆనంద స్థితి ఉంటుంది. చూడండి, మీరు ఇంట్లో మీ మూడు ఖరాబు అయినప్పుడు దాని యొక్క ప్రభావము బయట కూడా పడుతూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటారు పరం శాంతి ఎలాగా అని. ఇప్పుడు సకారాత్మక మాటల్లో దాన్ని పూర్తిగా వైబ్రేషన్ను మీరు రిపీట్ చేస్తూ జపం చేసినట్లయితే దాని యొక్క ప్రభావం చక్కగా ఉంటుంది. మీరు పరం శాంతి శబ్దాన్ని మీ లోపల మూల స్థితిని, ఒరిజినల్ స్టేజ్ని తయారు చేసుకోండి. ఈ స్టేజ్ ఆఫ్ the soul, దీని తర్వాత ప్రతి ధ్వని అనేది ఉండదు. నిరంతరము కూడా సకారాత్మక భావనలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఆత్మ యొక్క మూల స్థితి జాగృతం అవ్వటంతో శరీరము మరి పూర్తిగా ఈ నీళ్లతోటి తయారై ఉంది. సెవెంటీ పర్సెంటేజ్ దేహంలో మన నీరే ఉన్నది కదా. అంటే ఏంటి, దీని యొక్క వైబ్రేషను, కంపన శక్తి నీళ్లల్లో ఎక్కువ అనుభూతి అవుతుంది, లోతుగా ప్రభావం పడుతుంది. ఈ ప్రభావం జలంతో మళ్ళా మట్టి, వాయువు, అగ్ని ఈ తత్వాల లోపల కూడా ఆకాశ తత్వం వరకు ఈ ప్రకంపనలు చేరుతూ ఉంటాయి. ఆకాశ తత్వము అంటేనే మన కారణ శరీరము. ఆభా మండలము అంటే ఆరా అంటూ ఉంటారు.
చుట్టూ ఉండేటువంటి వైబ్రేషన్ అన్నమాట. ఎప్పుడైతే మన యొక్క ఆరా పరం శాంతితోటి పవర్ఫుల్ వైబ్రేషన్ తోటి నిండిపోతూ ఉంటుందో, కేవలం బయట ఉండే నెగిటివ్ ఎఫెక్ట్స్ మీకు రక్షణ ఇవ్వటానికి ఈ ఆరా పనిచేస్తూ ఉంటుంది. నలువైపులా సకారమ సకారాత్మక పాజిటివిటీ అనేది అవుతూ ఉంటుంది. వాయుమండలం, ఆకాశతత్వంలో ప్రతి ఒక్క ఆలోచన, కర్మ రికార్డ్స్ ఉంటూ ఉంటాయి. పరం శాంతి యొక్క వైబ్రేషన్ ఏదైతే వాయుమండలంలో ఉందో, ఆకాశతత్వంలో ఉంటుందో, దాని యొక్క ఆరా కూడా ఆబ్జర్వ్ మీకు పూర్తిగా నిమిత్తమయ్యే ఉంటుంది. ఆత్మ మరియు విశ్వ పరివర్తన అనేది కరెక్ట్ సరైనటువంటి దారిలో మరి ఉండాలి, సరైన మార్గంలో. If ya look from the point of light, point of law of karma, karma అనేది ఒక నియమైనది. దీని అనుసారంగా ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి కర్మ ఎఫెక్ట్ అనేది అవుతూ ఉంటుంది. బిలీవ్ సిస్టమ్ మోస్ట్ పవర్ఫుల్గా ఉంటుంది. మరియు క్రియేటివిటీ కూడా క్రియేషన్ తోటి కూడా వస్తూ ఉంటుంది. పరం శాంతి యొక్క ఆలోచన మీ కారణ శరీరంలో సకారాత్మక వైబ్రేషన్ని, కంపన్ని, దర్జాని కలిగిస్తూ ఉంటుంది. ఆంతరిక పరివర్తనను తీసుకొస్తూ ఉంటుంది. కేవలం ఆత్మ మీద కాకుండా పూర్తిగా వాయుమండలాన్ని కూడా మార్చేస్తూ ఉంటుంది. ఈ యొక్క మార్చేటువంటి శక్తి కేవలం ఈ యొక్క పరంశాంతి వైబ్రేషన్లోకే ఉంది. ఏదైతే ఊర్జాతో పాటు ఇది ప్రవహిస్తూ ఉంటుందో, అజపాజపంగా ఉంటుందో, సైడిస్ మనకు సైంటిస్టులు కానీ డాక్టర్స్ కానీ, ఇమోటో డాక్టర్ ఇమోటో కూడా తన ప్రయోగంలో, సైంటిస్టు డాక్టర్ ఇమోటో తన ప్రయోగంలో ఇది చేసి చూపించాడు. ఏదని how positive and negative words అనేది ఇచ్చినట్లే దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది. వాటర్ హ్యాజ్ ఏ మెమరీ అంటూ వాటర్ని డాక్టరు రిమోట్ తోటి వాటిని ప్రయోగించటం కూడా జరిగింది. నీళ్ళల్లో సకారాత్మక మాటలు, వై నకారాత్మక మాటల్ని ఉపయోగించినప్పుడు దీని యొక్క వైబ్రేషన్లో వాటర్ని పెంచినప్పుడు వాటర్లోని మాలిక్యూల్స్, వాటర్లోని మరి రకరకాల వాయువుల్లో మార్పులు అనేది వచ్చింది. వాటర్లో వాయువులు ఏంటి అనుకుంటున్నారా? హెచ్ టూ ఓ అంటే వాటరు, హైడ్రోజన్, ఆక్సిజన్ మరి ఉన్నట్లే కదా.
నీళ్లకు పాజిటివ్ వర్డ్స్ని లైవ్ చేస్తే అది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మరి ఏ విధంగా వాటి యొక్క సంపర్కంలోకి రావటంతో నీళ్లు చాలా అందంగా, బ్యాలెన్స్డ్గా, క్రిస్టల్గా తయారైనవి. మరి అది నెగిటివ్ వైబ్రేషన్స్ని కలిగినటువంటి వర్డ్స్ని ఉపయోగించటం తోటి అవి ఆ లైవ్లోనే హేట్, యాంగర్ శబ్దాలను నీళ్ల యొక్క సంపర్కంలోకి తీసుకొని వచ్చారు. I hate you అంటాం కదా, కోపంతో, మరి ఈర్షతోటి, ఇలాంటి శబ్దాలను నీటి మీద ఉపయోగించినప్పుడు, సంపర్కంలోకి తీసుకొచ్చినప్పుడు నీళ్ల యొక్క మరి వైబ్రేషన్ కూడా మారిపోయింది. అక్కడ రూపము అనురూపము కూడా మారిపోయింది. ప్యాట్రన్ ఇర్రెగ్యులర్ ప్యాట్రన్లోకి పరివర్తన అయిపోయింది. Just emoji imagine how these వర్డ్స్గా దీన్ని ఆలోచించారు. నీళ్లపైన దీని యొక్క లోతైన ప్రభావాన్ని ఉపయోగించి ప్రయోగించి చూశారు. కాబట్టి వాయువు మరియు ఆకాశ తత్వంలోనూ నీళ్లతోటి సంబంధం ఉంటుంది, సూక్ష్మ కనెక్షను ఉంటుంది. ఎందుకంటే వా ఆకాశతత్వం నుండే మరి వాయుతత్వం వచ్చింది, వాయుతత్వం నుండి అగ్నితత్వం వచ్చింది, అగ్నితత్వం నుండి జలతత్వం వచ్చింది. అంటే ఒకదానితోటి ఒకటి ఇంటర్లింక్ అనేది ఉంటూ ఉంటుంది. సైంటిఫిక్గా మనము ఈ ఎవిడెన్స్ కూడా చూపించలేము స్థూలంగా, కానీ అనుభూతి పొందటం అనేది జరుగుతూ ఉంది. మన దగ్గర ఏ ఉపాయము లేదు, కానీ ప్రజలకైతే తెలీదు, సైన్స్ వాళ్ళకైతే తెలుస్తుంది. మరి ఏదైతే word spoken by become powerful నా అంటే ఏదైతే మనం మంచి మాటల్ని నోటితోటి ఉచ్చరిస్తూ ఉంటూ ఉంటామో, రైట్ ఇండెంటీ ఇస్తూ ఉంటాము, ఎమోషన్స్ ఇస్తూ ఉంటాము, అటాచ్ ఇస్తూ ఉంటాము, టు it అంటూ అన్ తయారైనటువంటి వైబ్రేషన్ శబ్దాలు అది గ్రహిస్తూ ఉంటుంది. ఎలాగా అంటే మన మాటలు ఒక పదునైనటువంటి బాణంలాగా పనిచేస్తాయి. బాణం ఎప్పుడైతే సంధించి చేతి నుండి వదిలేస్తూ ఉంటామో అది తన లక్ష్యం వైపుకు ముందుకు వెళుతూ ఉంటుంది. ఏ లక్ష్యాన్ని గురి చేసి బాణం వదిలామో అదేవిధంగా మన యొక్క శబ్దము, మన మాట, పరం శాంతి అన్న మాట సంకల్పంతో, విత్ వైబ్రేషన్ తోటి, భావనతోటి మనం ఏదైతే చేస్తూ ఉంటామో నోటితోటైనా సంకల్పంతోటైనా ఏదో అది దిశ తప్పకుండా వెళ్తూనే ఉంటుంది. ప్రతి ఒక్క దిశ మీద దానికి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. వెంటనే అది ప్రయాణం చేసి ఆ చోట్లంతా కూడా పరివర్తన చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అది మాట యొక్క సత్యాన్ని మీరు గుర్తించండి. ఏ యొక్క మనసులో కూడా దీన్ని ఎవరినైనా సరే ఎక్కడైనా సరే ఈ వైబ్రేషన్ తాకిందనుకోండి, వాళ్ళ జీవితమే పాజిటివ్గా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ ఈ ఇదే కాకుండా చెడు కోపంతో లేకపోతే అసూయతోటి ఈర్షతో నిండినటువంటి బాణాన్నే మాటనే మాటయే బాణం కదా, బాణంలాగా అంటే మాటలు వదిలారనుకోండి, అది వైబ్రేషన్ వాయుమండలంలోకి వెళ్ళి ఇతరులను మనసుని గాయపరుస్తూ ఉంటుంది. పరం శాంతి ప్రభావాన్ని అనుభవం చేసుకోవటం కోసం మీరు విశేషమైనటువంటి ఉపకరణ లేక సాధన తప్పకుండా అవసరము. మీ యొక్క జీవితంలో ఇది తప్పనిసరి. చాలా పరం శాంతి యొక్క వైబ్రేషను చాలా పంపించటం చాలా తేలికే. అనుభూతి పొందటం కోసం ఆత్మిక చైతన్యంలో చేతనా స్టేజ్లో మీరు ఉండాలి, సోల్ కాన్షియస్ స్టేజ్లో మీరు ఉండాలి. అప్పుడు హెవీగా మీరు ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. అందరి యొక్క మెం ప్రతి ఒక్కరూ కూడా పరం శాంతిని ధ్వనిని ఉచ్చారణ చేస్తూ దాన్ని ప్రతి ఇంట వ్యాపింప చెయ్యండి. మందిరం పవిత్రంగా అయిన స్థానాల్లో కూడా అవి వెళ్ళిపోవాలి. ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ వైబ్రేషన్ని ఫీల్ అవ్వాలి. దీని గురించి ఆలోచన చెయ్యాలి. ఏ వ్యక్తికైనా పరం శాంతి యొక్క అనుభవము అయిందో అప్పుడు వాళ్ళ ఇంట్లో తగాదాలు, గొడవలు, వివాదాలు అన్నీ కూడా సమాప్తం అవుతాయి. ఈ యొక్క మాట సంకల్పము ఒక గొప్ప పరివర్తనని, కలహ క్లేశాలని కూడా సమాప్తం చేస్తుంది. మరి విచలితమైనటువంటి మనసును శాంతింపచేస్తూ ఉంటుంది. వారికి కోరికలు కూడా తక్కువైపోతూ ఉంటాయి. క్రోధము, అన్ని నకారాత్మక భావనలు, నెగిటివ్ ఫీలింగ్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా సమసిపోతూ ఉంటాయి. ఫస్ట్ మీరు పరం శాంతి యొక్క వైబ్రేషన్ని మీ లోపల అనుభూతి పొందుతూ, అనుభవం పొందుతూ విల్ పవర్ని పెంచుకోండి. ఎక్స్పెరిమెంట్ చేసి చూస చూసుకోండి. మీ చుట్టుపక్కల వాతావరణం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది. పరం శాంతి కేవలం ఒక శబ్దం కాదు, ఒక మాట కాదు, మంత్రం కాదు. ఇది ఒక మహాయజ్ఞము. ఇది ఈ యొక్క మాధ్యమంతో ఒక శక్తిలాగా ఇది పుంజుకొని విశ్వాన్ని మార్చేటువంటి క్షమతను కలిగి ఉంటుంది. ఈరోజు ఈ యాత్రను మీరు ప్రారంభం చెయ్యండి. పరం శాంతి మీ జీవితంలో ఒక భాగంగా తయారు చేసుకొని చూడండి. మీ యొక్క జీవితం యొక్క మరి సకారాత్మకతను సమ మీరు తయారు చేసుకోండి. ఈ యొక్క వీడియోకు మీరు ప్రేరితం అయినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ ఛానల్ ద్వారా కూడా అన్ని విషయాలు తెలుసుకోండి. మరి అందరికీ చెప్పండి. పరివర్తన ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. మీ ఆలోచనతోటే పరివర్తన ప్రారంభమవుతుంది. పరం శాంతి పరివర్తన తీసుకొస్తుంది అని మీరు నమ్మితే అందరికీ కూడా చెప్పండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.